ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూద్దాం. వృశ్చిక రాశి వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా సెప్టెంబర్ మాసం ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం నాటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయా లేక ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయా, ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశివారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే రేపటి రోజున పంచాంగ వివరాలు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ వంతు సపోర్టుగా పది మందితో ఈ వీడియోని షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక రేపటి రోజున పంచాంగ వివరాలు మనం చూసుకుంటే కనుక స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసం, తారీఖు ఏడవ తారీఖు సెప్టెంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, వారం ఆదివారం. ఇక ఈరోజు పౌర్ణమి రాత్రి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల దాకా కూడా ఉంటుంది. తరువాత పాడ్యమి తిథి వస్తుంది. నక్షత్రం శతభిష నక్షత్రం రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషాల దాకా కూడా శతభిష నక్షత్రం ఉండి తర్వాత పూర్వభాద్ర నక్షత్రం వస్తుంది. ఇక వర్జం ఉదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఎనిమిది గంటల దాకా ఉంటుంది. ఇక దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల దాకా ఉంటుంది. అమృత గడియలు మధ్యాహ్నం మూడు గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమై ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు కుంభరాశిలో సంచరిస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోందో చూద్దాం. ద్వాదశ రాశుల వారు కూడా ఈరోజు ఆదివారం కాబట్టి మీ ఇంట్లో మీ చేతులతో సూర్యనారాయణ స్వామి వారికి పూజ చేసుకోండి. దానివల్ల మీకు సకల కార్యాలు విజయం అవుతాయి, సమస్త కోరికలు నెరవేరుతాయి. ఆ పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ మీకు యూట్యూబ్లో అందుబాటులో ఉంటుంది. పూజా విధానం మొత్తం మీకు అందులో ఉంటుంది. చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసి దేవుని ఎదురుగా కూర్చుని వీడియో చూసుకుంటూ మీరు మీ చేతులతో సూర్యనారాయణ స్వామి వారికి కనుక పూజ చేసుకుంటే మీకు సకల కార్యాలయందు విజయం కలుగుతుంది. కాబట్టి చక్కగా అందరూ వీడియో వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక వృశ్చిక రాశి వారు చేసుకోవాల్సిన ప్రత్యేకమైన పూజలు, పరిహారాలు చూసుకుంటే కనుక ఆదివారం నాడు హనుమాన్ దేవునికి ప్రత్యేకమైన పూజ చేయటం మంచిది. ఎరుపు పూలు, ఎర్ర చందనం సమర్పించాలి. ఆంజనేయ స్వామి ఆలయంలో శని మర్కట పరిహారంగా నూనె దీపం వెలిగించాలి. అలాగే సూర్యుని ఆరాధన కోసం ఉదయం సూర్యోదయ సమయానికి తూర్పు వైపు చూస్తూ జలార్పణం చేయాలి. ఆదివారం రోజున ఎర్రటి వస్త్రం, జాగ్రత్తగా గోధుమలు లేదా ఎర్ర కందులు దానం చేస్తే కష్టాలు తొలగుతాయి. అలాగే పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా పెన్నులు ఇవ్వటం వలన విద్యా జ్ఞానం పెరుగుతుంది. గుడిలో హనుమాన్ చాలీసా పఠించి శనిదేవుని కటాక్షం పొందటానికి శని మార్కట శాంతి కోసం నూనె అభిషేకం చేయాలి. అలాగే పుట్టలో పాలు పోయటం లేదా నాగదేవతలకు పూజ చేయటం ద్వారా దోషాలు తగ్గుతాయని తెలియజేస్తూ ఇక మనం వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారికి చూసుకుంటే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న ఈ యొక్క చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈ రాశి వారికి ఉద్యోగపరంగా శ్రమ అనేది బాగా పెరగబోతోంది. శ్రమ బాగా కనపడుతోంది. అనవసరమైన మార్పులు, కుటుంబంలో ఒత్తిళ్లు బాగా పెరిగిపోవటం, ఖర్చులు బాగా పెరిగిపోవటం, అనవసరమైన ప్రయాణాలు చేయటం, వ్యసనాల వల్ల ప్రమాదాలు, మిత్రుల వల్ల కలహాలు, మిత్రులతోటి కలహాలు, డబ్బు ఖర్చులు బాగా కనపడుతున్నాయి. అనారోగ్య సమస్యల వల్ల ఎక్కువగా హాస్పిటల్ పాలయ్యే పరిస్థితులు, టెస్టింగులు, స్కానింగులు లేదా రకరకాల సమస్యలు కనపడుతున్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఇంటర్వ్యూల్లో నిరాశ కనపడుతోంది. జాగ్రత్త. వ్యాపారస్తులు కూడా ఒడిదుడుకులతో కూడుకున్న వ్యాపారాన్ని చూస్తారు. అలాగే వ్యాపారం అంతంత మాత్రంగానే సాగుతోంది. అంతంత మాత్రమైన లాభాలే కనపడుతున్నాయి. అలాగే కొంచెం మానసిక ప్రశాంతత లేకపోవటం, ఎక్కువగా అనవసరమైన విషయాల గురించి ఆలోచించటము, మధ్యవర్తులను నమ్మి మోసపోవటాలు, కుటుంబ సభ్యుల వల్ల ధన నష్టం కలగటం జరుగుతుంది. ముఖ్యంగా నరఘోష విపరీతంగా ఉంది. మీకు ఈవేళ ముఖ్యంగా శారీరక శ్రమ పెరగటం కనపడుతోంది. ఫలితం తక్కువగా కనపడుతోంది. ఖర్చు ఎక్కువగాను ఆదాయం తక్కువగాను కనపడటం కనపడుతుంది. కొన్ని రకాల ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే ఇంట్లో కానీ బయట కానీ ఖర్చులు పెరిగిపోతాయి, జాగ్రత్త. అలాగే ఆహారపు నియమాలు సరిగ్గా పాటించకపోవటం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. క్రయ విక్రయాల్లో కూడా నష్టాలు ఉన్నాయి కాబట్టి స్థలాలు, పొలాలు లాంటివి, గృహాలు లాంటివి, వాహనాలు లాంటివి అమ్మేటప్పుడు కొనేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే తెలిసి తెలిసి పొరపాట్లు చేయటం కానీ లేదా తప్పుడు నిర్ణయాలు అనగా రాంగ్ డెసిషన్స్ తీసుకోవటం వాటి వల్ల కానీ ఎక్కువగా ఇబ్బంది పడతారు. కాబట్టి ఈరోజు కొంచెం అదుపులో పెట్టుకోండి మీ యొక్క కోరికలని, ఆలోచనలని కూడా. అలాగే ఈరోజు ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. అలాగే రుణ సమస్యలు, రుణ బాధలు బాగా కనపడుతున్నాయి. కుటుంబ తగాదాలు కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టకపోవటం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. విద్యార్థిని విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తి తగ్గుతోంది. అనవసరమైన వ్యామోహాలు కనపడుతున్నాయి. కుటుంబంలో ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. స్కూళ్ళు, కాలేజీల్లో కూడా మీకు చెడ్డ పేరు వచ్చేటటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. జాగ్రత్త. ఉద్యోగిని ఉద్యోగస్తులకు ఉద్యోగ కార్యాలయంలో మీరు చాలా కష్టపడతారు, కానీ అనుకున్నంత ఫలితం అయితే కనపడటం లేదు. స్త్రీలకి అసంతృప్తి, విరక్తి ఆలోచనలు ఎక్కువగా కనపడుతున్నాయి. కొంచెం మనోనిగ్రహణ అవసరం. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపార పరంగా స్వల్ప లాభాలు కనపడుతున్నాయి. అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఈ రాశివారు హనుమాన్ చాలీసా పఠించుకున్నట్లయితే శుభప్రదంగా ఉంటుంది. అలాగే పైన చెప్పబడిన ఈ యొక్క ఆదివారం నాడు చేసుకోవాల్సిన ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకుంటే కూడా వృశ్చిక రాశి వారికి అద్భుతంగా ఉంటుందని తెలియచేస్తూ, ఈ చెప్పబడిన ఫలితాలన్నీ కూడా గోచార రీత్యా కోట్లాను కోట్ల మంది వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు కానీ ఏ ఒక్కరి వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి చెప్పినవి కాదు. కాబట్టి మీరు మీ దగ్గరలో ఉండేటటువంటి జ్యోతిష్యుని దగ్గరికి వెళ్ళి మీ యొక్క జన్మ తేదీ, తిథి, సమయాన్ని, అలాగే పుట్టిన ప్రదేశాన్ని బట్టి మీ యొక్క జాతక చక్రాన్ని పరిశీలించుకుని తగు పరిహారాలు పాటించుకుని జాగ్రత్తలు పాటించుకుంటే జీవితంలో మరింత ఉన్నత స్థానానికి వెళ్తారని తెలియచేస్తూ, మీరు ఇంకా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి అని తెలియచేస్తూ, వృశ్చిక రాశి వారు రేపటి రోజున మేము చెప్పబడిన పరిహారాలు పాటించుకుంటూ మీ దైనందిన జీవితంలో ఉండే ఇబ్బందులు తొలగించుకుంటూ ఇష్టదేవతారాధన చేసుకుంటూ మీ పనులు మీరు చేసుకున్నట్లయితే మీకు అంతా యోగదాయకంగా ఉంటుందని తెలియజేస్తూ మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching. ఓం శ్రీమాత్రే నమః.